Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ప్రపంచంలో అన్నిటికన్నా రిస్క్తో కూడినటువంటి జాబ్ ఏదన్నా ఉందా అని నన్ను అడిగితే మాత్రం నేను చెప్పేటువంటి ఆన్సర్ డ్రైవర్ జాబ్. నిజమే కదా? ఎందుకంటే డ్రైవర్ జాబ్ అనేటువంటి చాలా రిస్క్తో కూడినటువంటి జాబ్. మిగతా జాబ్లన్నీ కూడా కొద్దిగా సేఫ్గా ఉన్నప్పటికీ వాటన్నిటితో పోల్చుకుంటే డ్రైవర్ జాబ్ రిస్కే. ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. ఉన్నంతకాలం హ్యాపీనే. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే రిస్క్ ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉన్నటువంటిది ఆ జాబే. మీకు అందరికీ తెలుసు. ఎవరైతే డ్రైవర్ సోదరులు ఉంటారో వారందరికీ కూడా ఈ విషయం గురించి తెలుసు. సో దీని గురించి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, జనరల్గా డ్రైవర్ సోదరులు వాళ్ళు బాగున్నంతకాలం, వాళ్ళు డబ్బులు సంపాదించినంతకాలం వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి డోకా లేదు. ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడానికి వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తారు. అయితే కొంతమంది ఏదైనా మీ ఫ్యామిలీ కోసం ఏదైనా సేవింగ్ చేశారా, లేదంటే మీరు ఒకవేళ ఏదన్నా అయితే మీకు ఏదన్నా జరిగితే, లేదంటే మీరు పని చేయలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఫ్యామిలీకి సపోర్ట్ ఏమిటి అని చెప్పేసి కొంతమందిని అడిగినప్పుడు వాళ్ళు ఏమీ చేయలేదని చెప్పేసి ఆన్సర్ చెప్తున్నారు. కొంతమంది అలా చేయకపోవడం వల్ల చాలామందికి సంబంధించిన ఫ్యామిలీస్ రోడ్డును పడినటువంటి సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి డ్రైవర్ సోదరులందరికీ నా సలహా ఏమిటి అనేసి అంటే, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక యాక్సిడెంటల్ పాలసీ అయితే కనుక చేయించుకోండి. మనకి తప్పనిసరిగా ఉండాల్సినట్టు మూడు: health insurance, life insurance, accidental policy. అందులో డ్రైవర్ సోదరులందరికీ ఉండాల్సింది వందకి వంద శాతం యాక్సిడెంటల్ పాలసీ తప్పనిసరిగా ఉండాలి. కొన్ని దేశాల్లో అయితే ఇది తప్పనిసరి. అది లేకపోతే మన వెహికల్ ఏ విధంగా అయితే బయట తీయడానికి లేదు, ఆ విధంగా వాళ్ళు డ్రైవ్ చేయడానికి కూడా ఉండదు. సో తప్పనిసరిగా యాక్సిడెంటల్ పాలసీ ఒకటి తీసుకోండి. దానికి అయ్యేటువంటి ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుందండి. తక్కువ అమౌంట్ తోటి ఎక్కువ బెనిఫిట్ పొందొచ్చు. ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి ఇలాగ మనం ప్రీమియం చేయించుకున్నట్లయితే, అంత పాలసీ కనుక మనం చేయించుకున్నట్లయితే దానికి అయ్యేటువంటి ప్రీమియం కూడా చాలా తక్కువ ఉంటుంది. అంత అమౌంట్ కట్టేసి మనం మనకు ఎలా పొరపాటు మనకి జరగడానికి జరిగినట్లయితే ఆ అమౌంట్ కూడా ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. సో అందులో కూడా మనం చాలా ఫీచర్స్తో కూడినటువంటి ప్లాన్ తీసుకొచ్చాం. గతంలో రెండు మూడు వేలు రెండు మూడు వీడియోలు కూడా మనం చెప్పడం జరిగింది. అతను డెత్ అయినా సరే డబ్బులు వస్తుంది, లేదు ఏదైనా పర్మనెంట్ డిజాబిలిటీ వచ్చినా, అంటే శాశ్వత అంగవైకల్యం కానీ పాక్షిక అంగవైకల్యం కానీ ఇలాంటివి వచ్చినా కూడా వాళ్ళకి డబ్బులు అయితే అందుతుంది. దానికి అయ్యేటువంటి ఖర్చు మీకు చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తాను. ఒక రోజుకి కమ్స్ ఇన్ ఫిల్స్, కువైట్ డబ్బులు అయితే ఒక రోజు కమ్స్ ఇన్ ఫిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. కమ్స్ ఇన్ ఫిల్స్ అంటే ఎక్కడ పోలేదండి. ఒక సిగరెట్ ఖర్చు అనుకుందాం, లేదు తంబాకు అలవాటు ఉండే వాళ్ళకి ఒక తంబాకు ప్యాకెట్ అనుకుందాం, ఈ విధంగా చెడు అలవాట్లు ఉండే వాళ్ళకి, ఏ చెడు అలవాట్లు లేని వాళ్ళకైతే టీ ఖర్చు, ఒక టీ ఖర్చు ఒక రోజుకి టీ తాగాలన్నా సరే ఒక మియా పిల్స్ అవుతుంది. మనకు మియా పిల్స్ కూడా వద్దు, కంసిన్ పిల్స్ పెట్టుకున్నా సరే మనం యాక్సిడెంటల్ పాలసీ అయితే కనుక చే చేయించుకోవచ్చు అండి. దానికి సంబంధించిన ప్రైస్లు అవన్నీ కూడా మీకు నేను డిస్ప్లేలో చూపిస్తాను. ముప్పై లక్షల రూపాయలకి మనం కనుక పాలసీ చేయించుకోవాలంటే యాక్సిడెంటల్ పాలసీ కేవలం ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అవుతుంది. అది కూడా ఐదు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది దానికి. అంటే ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అంటే దాన్ని డివైడ్ చేసుకోండి, ఒక నెలకి ఎంత పడుతుందంటే కేవలం ఐదు వందల రూపాయలు, అంటే సుమారుగా ఒకటిన్నర దినారు పడుతుంది. అంటే ఒక రోజుకి కేవలం కమ్సిన్ ఫిల్స్ మాత్రమే పడుతుంది. చూడండి, డ్రైవర్ సోదరులు ఎంతో డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారు. మీరు కష్టపడుతుంది మీ ఫ్యామిలీ కోసమే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక యాక్సిడెంటల్ పాలసీ అయితే కనుక చేయించుకోండి. మనకి ఏదన్నా జరిగితే జరగాలని చెప్పేసి మనం కోరుకోకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. కానీ ఒకవేళ ఏదన్నా జరిగితే అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పాలసీలు చేయించుకున్నట్లయితే రేపు మనకి ఏదైనా జరిగినా, లేదంటే మనం ఏదైనా పని చేయలేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా సరే, ఏదైనా ప్రమాదాల కారణంగా మన ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. రోడ్డును పడాల్సిన అవసరం ఉండదు, ఒకరిపైన ఆధారపడాల్సిన అవసరం ఉంటే అవసరం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయించుకోండి యాక్సిడెంటల్ పాలసీ, డ్రైవర్ సోదరులు ముఖ్యంగా. సో మీకు ఎవరికైనా నాకు సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్ కాల్ చేసినట్లయితే నేను మీకు పూర్తి సమాచారం మీకు అందిస్తాను. లేదంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, పూర్తి సమాచారం మీకు నేను అందిస్తాను. ఇక మనం కువైట్కి సంబంధించినటువంటి ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్ చరిత్రలోనే ఒక చీకటి అధ్యాయం ఏదైనా ఉంది అనేసి అంటే పంతొమ్మిది వందల తొంభై నాటి ఇరాక్ దాడులు. ఆ దాడుల కారణంగా కువైట్ చాలా వరకు నష్టపోయిందని చెప్పేసి మనం అయితే చెప్పుకోవాలి. అతలాకుతలం అయిపోయినప్పుడు. అయితే దీనిపైన పోరాటం అయితే సాగించారు. అప్పుడు కువైట్కి సంబంధించినటువంటి అమీర్గా ఉన్నటువంటి Sheikh Jaber Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Saad Al Abdullah Al Salem Al Sabah గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళప్పుడు అంతర్జాతీయ వేదికగా దీనిపైన ఒత్తిడి అయితే తీసుకురావడం జరిగింది. దీనికి స్పందిస్తూ ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు రెండో తారీఖున ఇరాక్కి ఆదేశాలు అయితే జారీ చేసింది, ఈ దాడులను వెంటనే ఆపాలని చెప్పేసి, చర్చలకు రావాలని చెప్పేసి. సో దాంతో అప్పుడు వాళ్ళు చర్చలకు రావడం జరిగింది. సౌదీ అరేబియాలో కువైట్ మరియు ఇరాక్ మధ్య జరిగినటువంటి కొన్ని చర్చల కారణంగా ఈ దాడులు అయితే పూర్తిగా అప్పుడు ఆగిపోయి మళ్ళీ కువైట్కి పూర్తి స్వాతంత్రం అయితే వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరిలో. సో అలాంటి సంఘటన రేపు అంటే ఆగస్టు రెండో తారీఖు పంతొమ్మిది వందల తొంభైన ఇరాక్ దాడులు అనేటువంటిది కువైట్ పైన ఆపేయాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ఒత్తిడి తీసుకొచ్చినటువంటి రోజు, ఆదేశాలు ఇరాక్కి జారీ చేసినటువంటి రోజు. సో అలాంటి చరిత్ర రేపటిది. అంటే ఇరాక్ ఈ ఆగస్టు రెండు పంతొమ్మిది వందల తొంభైన దాడులు అయితే ఆపేసింది కువైట్ పైన. సో అప్పుడు వాళ్ళు దాడులు ఆపేటువంటి సమయానికి కువైట్ ఏ విధంగా నష్టపోయింది అనే దానికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు, అలాగే అప్పుడు తీసినటువంటి ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు. అయితే నేను వాయిస్ మాత్రం మ్యూట్ చేస్తాను, ఎందుకంటే వాయిస్ కనుక పెట్టినట్లయితే కాపీ రైట్స్ వస్తాయి. జస్ట్ వీడియో మాత్రం మీకు నేను ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. కువైట్లో ఈ మధ్య కాలంలో నకిలీ వీసా వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని పట్టుకోవడం కోసం గవర్నమెంట్ ఎప్పటికప్పుడు కృషి చేస్తూ అలాంటి వారిని పట్టుకుంటుంది, కఠినమైన చర్యలు కూడా తీసుకుంటూ ఉంది.
అందులో భాగంగానే మరొక ముఠాన్ని కూడా అదుపులో తీసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే యూరోపియన్ దేశాలకి వీసా అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది, అది కూడా నకిలీ వీసాలు. సో దీనికోసం వీళ్ళు నకిలీ స్టాంపులు, అలాగే కువైట్కి సంబంధించిన నకిలీ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఈ ముఠాలకి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈజిప్ట్ నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. ఆయనకి సహకరిస్తున్న వాళ్ళు కువైట్లో ఉన్నారు, మిగతా వాళ్ళు. సో వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి నకిలీ పత్రాలు, స్టాంపులు వీటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేస్తారు. అయితే ఈజిప్ట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులో తీసుకోవడం కోసం ఈజిప్ట్ మరియు కువైట్ మధ్య ఉన్నటువంటి దౌత్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని అంతర్జాతీయ భాగస్వామితోటి ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని ప్రధాన రహదారులు మరియు హైవేలు లక్ష్యంగా చేసుకొని తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా తొమ్మిది వందల ముప్పై ఒక్క ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు, ట్రాఫిక్ ఉల్లంఘనలు. అలాగే ఒక పదమూడు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. జనరల్గా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఎవరైనా ఒక పెద్ద విలన్ కనుక మనం జైల్లో పెట్టినట్లయితే ఆ విలన్ ఏం చేస్తుంటాడంటే జైల్లో నుంచే బయట అతనితో సంబంధం ఉన్నటువంటి మిగతా వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా వారి యొక్క నెట్వర్క్ని అతనికి నడుపుతూ ఉంటాడు. అంటే జైల్లో ఉంటాడు పేరుకి, కానీ బయట నెట్వర్క్ మాత్రం యథావిధిగానే కొనసాగుతుంటుంది ఇతని యొక్క కనుస కనుసైకలతోటి, ఇతని యొక్క ఆదేశాలతోటి, ఇతను ఏ విధంగా చెప్తే ఆ విధంగా బయట చేస్తూ ఉంటారు. సో అలాంటి సంఘటనే కువైట్లో కూడా ఒకటి చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుణ్ణి గతంలో మాదక ద్రవ్యాల కేసులో అదుపులో తీసుకొని ప్రస్తుతానికి సెంట్రల్ జైల్లో పెట్టినారు, శిక్ష ఇతనికి అనుభవిస్తున్నాడు. అయితే అతనిపైన ఉన్నటువంటి కేసులు ఇంకా కొన్ని కేసులు తీర్పు ఇతనికి ఇంకా వెలువడాల్సి ఉంది. కొన్ని వెలువడింది, ఆల్రెడీ జైల్లో శిక్ష ఇతనికి అనుభవిస్తున్నాడు. అయితే ఇతనితో సంబంధం ఉన్నటువంటి ఒక బెదూన్ వ్యక్తి పైన కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు నిఘా పెట్టారు. నిఘా పెట్టి అతను పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అతను బీభత్సం సృష్టించాడు. ఏం చేశాడో తెలిసిన పోలీసు వాళ్ళకి సంబంధించిన వాహనాలు, అలాగే ప్రజలకు సంబంధించిన వాహనాలు, చాలా వాహనాలని డ్యామేజ్ చేసి చేయడం జరిగింది. ఎట్టకేలకు పోలీసు వాళ్ళు అయితే అతను అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అతని దగ్గర నుంచి వీళ్ళ ఇంట్రాగేషన్ అంటే వీళ్ళ తరహాలు వీళ్ళు అతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు మాదరవాళ్ళు భారీగా లభించాయి. అందులో లిరికా మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు భారీగా స్వాధీనం చేసుకున్నారు. వాటిని తయారు చేయడానికి ఉపయోగించేటువంటి ఆ పౌడర్ కావచ్చు, ఆ క్యాప్సూల్స్ కావచ్చు, అలాగే యంత్రాంగం కావచ్చు, అంటే మిషన్ ఏదైతే ఉంటుందో అది కావచ్చు, వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సుమారుగా ఎనిమిది లక్షల లిరికా మాత్రలు స్వాధీనం చేసుకున్నారు. వీటి యొక్క ధర ఎంత ఉంటుందో తెలిసిన కువైట్ మార్కెట్లో కొన్ని మిలియన్ల కువైట్ దినార్లు ఉంటుంది. అంతటి వాల్యూ కలిగినటువంటి మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఎవరైతే జైల్లో ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క అండర్లోనే ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. అంటే అతని పేరుకే జైల్లో ఉన్నాడు, కానీ బయట నెట్వర్క్ మాత్రం ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. కొన్ని మిలియన్ల దినార్ల నెట్వర్క్ బయట జరుగుతుంది అనేసి అంటే మరి ఏ విధంగా ఆయన ఆపరేట్ చేస్తున్నాడో ఒకసారి చూడండి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఈ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేస్తారు. అలాగే మాదరవాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో సుఫియా ఇవాళ నాలుగో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సుఫియాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తండ్రి అయినటువంటి సైఫుల్లా మరియు తాతగారు అయినటువంటి జిలానీ గారు. అలాగే దీక్షిత ఇవాళ తొమ్మిదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి ముత్యాల మాధురి మరియు ముత్యాల నరేష్ కుమార్ గారు. అలాగే ఐఎన్ ఇవాళ నాలుగో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నాలుగు వందల అరవై ఎనిమిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల రెండు వందల ఇరవై ఆరు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.